హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ పచ్చడి చేశాను. ఈ వంకాయ పచ్చడిని 5 నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. వంకాయలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ పచ్చడి చేసేటప్పుడు ఈ పచ్చడితోటి అన్నం మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. మీరు ప్రాసెస్లోకి వెళ్తే దీనికోసం నేను ఈ వంకాయలు తీసుకున్నాను. మీరు ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. ఫస్ట్ బాండీలో కొంచెం ఆయిల్ వేసి తర్వాత వంకాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి ఒక 2-3 నిమిషాల వరకు వంకాయలు ఈ విధంగా మగ్గించాలి. అదే బాండీలో ఒక 5-6 వరకు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. తర్వాత రోట్లో వేయించిన ఎండుమిర్చి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఎండుమిర్చిని ఇలా మెత్తగా దంచుకుని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని దీన్ని కూడా కొంచెం దంచి ఈ పచ్చడిని మిక్సీలో వేస్తే అంత రుచి ఉండదు, అందుకే నా దగ్గర చిన్న రోలు ఉంది, ఈ రోట్లో అయితే నేను దంచుతున్నాను. తర్వాత కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి ఇది కూడా కచ్చా పచ్చగా దంచుకున్నాక ఫ్రై చేసిన వంకాయ ముక్కలు వేసి వంకాయ ముక్కలు అనేది మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చా పచ్చగా దంచుకొని తర్వాత ముందుగానే నానపెట్టిన చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని వేసి పచ్చడి మొత్తం ఒకసారి మెదుపుకుంటే చాలు. మీకు నచ్చితే తాలింపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. వేడన్నంతో తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.